Our own dreams and the dedication required to turn them into reality. So let's immerse ourselves in, in this inspirational journey of Repati.
Big round of applause.
All masters and tutors, captains.
Bright minds who are shaping our future. It was such an honor to see the kids perform fearlessly today. We run schools and engineering colleges, and I work with government school students very closely because I truly believe, like Devendra Vidyalaya does as well, that we are creating the future through these children. So the responsibility that this family has taken upon themselves for over fifteen hundred students is not a small thing. విద్యాలయ కట్టాలని ఎవరు అడగలేదు, కానీ వాళ్ళకున్న వృత్తుల్లో నుంచి పక్కన పెట్టి ఈరోజు ఇంత టైం తీసుకొని మన ముందుకు, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన తుక్కుగూడల నుంచి పిల్లలు ముందుకెళ్ళాలి అని పంతొమ్మిది సంవత్సరాల ముందే అంకుల్ ఆలోచించి ఈ స్కూల్ కట్టారు. ఈరోజు నేను ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు సడన్గా నాకు మామూలుగా వస్తారు ఎవరో తీసుకెళ్ళడానికి, ఈరోజు కొంచెం ఎక్సైటెడ్గా వచ్చారు ఒక వ్యక్తి. I was like, ఎవరు బాబు నువ్వు అని. భరత్ రాజ్ అని చెప్పాడు అతని పేరు. Devendra Vidyalaya student, and he's working at the airport today, and he received me with so much love because తనకి తెలుసు నేను ఈరోజు ఈ స్కూల్కి వస్తున్నాను అని. ఏ స్కూల్కైనా మీరు సరిగ్గా చదువు చెప్పకపోతే ఆ స్కూల్ పేరు కూడా చెప్పుకోరు. ఈరోజు తను టెన్త్ వరకు ఇక్కడ చదివి, లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఇంకెక్కడో చదివి, గ్రాడ్యుయేషన్ చేసి, ఏవియేషన్ కోర్స్ చేసి ఈ రోజుకి దేవేంద్ర విద్యాలయాన్ని మర్చిపోలేదంటే అది మీరు చేసిన గొప్ప విద్యాదానం. అండ్ తను ఇంకొకటి ఏం చెప్పాడంటే, he was a scholar student. Virendra గారు, విజయేంద్ర గారు, వినయేంద్ర గారు.